పట్టుకో కెమెరా. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీ జూలై రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai Verna one point five S X optional turbo G D I, కేవలం తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఎనిమిది నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఇందులో సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏం లేదు. బండికి ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ నాకు తెలిసి ఒకసారి సర్వీస్ అయి ఉంటుంది, అంతకు మించి వేరే ఏం ప్రాబ్లం లేదు. వాళ్ళు అమ్మడానికి రీజన్ ఏంటంటే వాళ్ళకు పెట్రోల్ బండి వర్కౌట్ అయితే లేదు, అందుకే అమ్ముతారు, అంతకు మించి వేరే ఏం కారణం లేదు. చాలా మంది అన్న ఈ బండి ఎనిమిది తొమ్మిది వేలకి ఎందుకు అమ్ముతున్నారని అడుగుతారు కాబట్టి వీళ్ళు ఆ బండి ఎక్కువ యూజింగ్ ఉంటుంది అన్న, మాకు ఎనిమిది తొమ్మిది వేలకే మైలేజ్ వస్తలేదు, మాకు ఇబ్బంది అవుతుంది, ఎటువైనా బాగా పెట్రోల్ పోసుడు అవుతుంది, అందుకే అమ్ముతున్నాం అని చెప్పారు. అదే రీజన్ నేను మీకు చెప్తున్నా. ఇష్టం ఉంటే ఆ నెంబర్లలో నైన్ డబుల్ ఎయిట్ నెంబర్ ఉంటుంది సార్, దాన్ని కాల్ చేయరి. ఓనర్ బండి ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి తీసుకుపోతాడు. మా దగ్గరికి వెళ్ళి రెండు వందల కిలోమీటర్ల దూరంలో లొకేషన్, వాళ్ళకు వెహికల్ అవసరం ఉంటుంది తిరగడానికంటే తీసుకుపోమని చెప్పిన. వాళ్ళ లొకేషన్ చెప్తా, వాళ్ళ నెంబర్ ఇస్తా, మీరే మాట్లాడుకోరు, ఇబ్బంది లేదు. డీలోకి అయితే మీ కమిషన్ వాళ్ళ కమిషన్ వాళ్ళ దగ్గర తీసుకుంటాం. వాళ్ళ కమిషన్ ఇవ్వకపోతే రేపు పొద్దుగాల ఈ బండి అమ్మినా వాళ్ళే అమ్ముకున్నారని యూట్యూబ్లో వీడియో కూడా చెప్తా, బండి నెంబర్తో సహా. ఎందుకంటే మనోళ్ళు హైదరాబాద్ నుంచి నా దగ్గరికి దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది. సాయంత్రం పూట వేములాడకు వచ్చిరంటే ముగ్గురు అన్నదమ్ములం మేము, మీ లెక్కనే కష్టపడతామని ఇక్కడ కూర్చొని ఒక పదిహేను ఇరవై క్రీమ్ బిస్కెట్లు వేసిండు నాకు. ఒకైనా పాపం మహీంద్రా జైలో ట్యాక్సీ ప్లేట్ ఇక్కడ పెట్టిపోయిండు, వాళ్ళకి అది పనిచేస్తుంది అన్నారు. సరే ఇక మా లెక్క అన్నదమ్ములు కష్టపడుతురుగా ఫోన్ తీయని నేను ఓనర్ కూడా అడిగిన, అన్న మరి డీల్ అయితే నువ్వు కమిషన్ ఇస్తా అంటే అన్న మన పైసలు ఎటు మొదలు కొట్టన్నా అన్నాడు. అంటే మొదలు ఎందుకు సార్ వాళ్ళు అత్తురు, నెంబర్ లొకేషన్ చెప్తా మీరు మాట్లాడుకోరంటే ఇద్దరు దొంగ నా కొడుకులే, వీడి రూపాయలే వారి రూపాయి. సరే ఆ పైసలు లేకపోయినా దాంతో నేను బిల్డింగ్ కట్టగాని నమ్మకం పీకింది. అందుకే ఈ విషయం చెప్తున్నా. ఒక వంద సార్ల కాల్ కూడా చేసి ఉంటా ఆ పైసల గురించి, రెస్పాండ్ కూడా కాలే. అటువంటి మనుషులు ఉంటారు ఈ వ్యవస్థలో. మాకేముంది సార్, ఇప్పుడు ఈ బండి ఇడికి తీసుకొచ్చిండు, లోన్ లేదు, లోన్ పెట్టుకుంటే లోన్ కూడా వస్తుంది. మా షెడ్లోకి వెళ్ళి బండి అమ్మితే నా దగ్గర పది మంది వర్కర్లు ఉన్నారు, మీరు ఇచ్చే పైసలకు నేను వాళ్ళను పోషించుతా. ఇది నా సొంతం జాగా, దీనికేం నేను కిరాయి కట్టేది లేదు. మాకేంటంటే మనల్ని నమ్మి ఒక వ్యవస్థ పెట్టుకున్నాం, కొంతమంది వర్కర్స్ ఉన్నారు, వాళ్ళకి ఇంత జీతం వెళ్తుందని కమిషన్ తీసుకుంటున్నాం తప్ప, లేకపోతే మేము సొంతం వాళ్ళే తెచ్చి యాభై అరవై కార్లు పెట్టే కెపాసిటీ కూడా ఉంది మాకు. కాకపోతే పార్క్ అండ్ సేల్ ఇది కూడా మనకి ఇంత వర్కౌట్ అవుతుందని ఓ పది మంది పిల్లలు మన పేరు మీద వాళ్ళకి ఇంత ఉపాధి ఇచ్చిన వాళ్ళం అయితే మనం దందా చేస్తున్నాం తప్ప, ఏ బాబు నీకు కమిషన్ ఎటు పోతే నువ్వు ఇంటికే కస్టమర్ పంప అంటే మస్తు మందికి పంపించిన, ఎవ్వడు రూపాయలే.
అందుకోసం ఈ వీడియోలో ఆ విషయం కూడా చెప్తున్నా. సార్ వాళ్ళు లేకపోతే ఈ బండి నెంబర్ కూడా నోటెడ్ ఉంది, ఆర్సీ కార్డు ఉంది, అడ్రస్తో సహా మళ్ళీ వీడియోలో ఈ బండి అమ్ముకున్న రూపాయి లేదని కూడా చెప్తా. బండి మొత్తం చూసుకోరు సార్. నచ్చితే నైన్ డబల్ ఎయిట్ నెంబర్కే కాల్ చేయరి. నేను ఫోన్లో ఎక్కువ లిఫ్ట్ చేస్తలేను, దయచేసి తప్పుగా అనుకోవద్దు. నేను వేరే కొంచెం ఇంటి దగ్గర అటు ఇటు తిరుగుడు బిజీ బిజీ ఉంటున్నా వన్ వీక్ టెన్ డేస్ నుంచి. నేను ఫ్రీ అయినాక మళ్ళీ అందరితో మాట్లాడతా. వేరే వేరే ప్రాబ్లం ఏం లేదు. ఇంటికాడ కొంచెం ఇక మనకు కూడా ఇంట్లో ఫ్యామిలీకి కూడా పనులు ఉంటాయి కదా సార్, వాళ్ళకు కూడా టైం కేటాయించాలి కదా. ఇరవై నాలుగు గంటలు ఫోన్ తోటి సంసారం చేసుడు అవుతుంది, అందుకోసం చెప్పిన. ఒకసారి బండి మొత్తం చూడండి sir, bumper to bumper original ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది, తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. Push button, cruise control, auto climate, ventilation seats, alloy wheels, A B S, four power windows, power steering, rear A C, rear sensors, reverse camera కూడా ఉన్నది. బండికి ఫ్రంట్ సెన్సార్స్ కూడా ఇచ్చింది సార్. బండికి ముంగట మనకి ఏదైనా చెట్టు కొమ్మ కానీ టర్నింగ్ మీద ఏదైనా బండ గిన ఉన్నా కూడా మనకు డిస్ప్లేలా ఆ బండి బొమ్మతో పాటు దాని డిస్టెన్స్ కూడా సెన్సార్తో చూపెడుతుంది. సేమ్ నా ఫార్చునర్కి అదే సిస్టమ్ ఉంది, అందుకోసమే అది కూడా చెప్తున్నా. Top end model, S X optional, six air bag, sun roof వస్తుంది. కేవలం తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది, bumper to bumper original. Petrol mileage వస్తలేని అమ్ముతారు, అంతకు మించి వేరే ఆప్షన్ ఏం లేదు. సేమ్ బండి మా ఫ్రెండ్ డాక్టర్ లోకల్ అతని దగ్గర కూడా ఇట్లాంటి బండి ఉంది. అతడు ఫైవ్ థౌజండ్ కూడా తిరగలేదు సార్, అతడు కూడా అమ్ముతా అంటుండే. ఒకసారి బండి మొత్తం చూడండి, నచ్చితే ఆ nine double eight number call చేయండి. ఒకటే సర్వీస్ అయింది బండి, మీరు కొంటే పదివేల సర్వీస్కి తీసుకుపోవడం అవుతుంది. సర్వీస్కి ఎంత బిల్ అవుతుందో మనకు ఐడియా లేదు. Front position original sir, left side చేసి లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే, బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బానట్ వేసే ఇప్పుడే వచ్చిర్రు వర్షంలో, అట్లనే వీడియో చేస్తున్నా, వాషింగ్ బీషింగ్ ఏం చేపించలేదు. Hyundai Verna one point five S X turbo G D I, కేవలం తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి, సన్ రూఫ్ వచ్చింది, వెంటిలేషన్ సీట్స్ వచ్చినాయి. బండి ఆల్ ఒరిజినల్ ఉంది సార్. కస్టమర్ ధర పదిహేను లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. కొత్తది ఎంత ఉంటుంది? ఇరవై అప్పు ఇరు ఇరవై రెండు లక్షలు కొత్తది ఉందంట సార్. స్టెప్ని వాడలేరు, డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. One point five turbo latest new shape బండి సార్ ఇది. కేవలం తొమ్మిది వేలు తిరిగింది. అవసరం లేదురా తీసే. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల ఇరవై మూడు నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. వెనకాల ఛార్జింగ్ పాయింట్లు రెండు ఇచ్చిండు, రియర్ ఏసీ ఇచ్చిండు, వెంటిలేషన్ ఫ్రంట్ సీట్స్ ఉన్నాయి, బ్యాక్ ఉన్నాయో లేవో డౌటే. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు, డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక air bag. Manual transmission, four power windows, power steering, cruise control, voice commanding, auto climate, touch screen music system. ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై రెండు కిలోమీటర్ తిరిగింది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర పదిహేను లక్షల తొంభై సారీ పదిహేను లక్షల యాభై వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా.
డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.